హాయ్ అండి, అందరికీ నమస్కారం. రమిజ్యోతి కథల ప్రపంచానికి స్వాగతం. చంద్రహాస ప్రణయం ఆరవ భాగంలోకి వెళ్దామా? ఇది చూసే ముందు ముందు భాగాలను చూడడం మర్చిపోవద్దు. ఇక కథలోకి వెళ్దాం. దాన్ని నీతో ఉంచుకుంటే రేపటి నుండి నీ దగ్గరకి ఆడుకోవడానికి రాను అని చెప్పాడు ఆదిత్య. అప్పుడు ఆ కుక్క పిల్లను తాతయ్య చేతిలో పెడుతూ, ఎక్కడి నుండి తెచ్చావో అక్కడే ఇచ్చేయి, నా నేస్తం కంటే ఇది నాకు ముఖ్యం కాదుగా అని చెప్పింది చంద్రహాస. వాళ్ళ స్నేహాన్ని చూసి ముచ్చట పడిపోయాడు తాతయ్య. ఆ రోజును గుర్తు చేసుకున్న ఆదిత్యకి చంద్రహాసకు చంద్రికకు వ్యత్యాసం కొట్టొచ్చినట్లుగా కనిపించింది. అయినా చంద్ర చాలా ప్రత్యేకం, అలా ఏ ఆడపిల్ల ఉండదు. చంద్రను చేసుకోబోయేవాడు చాలా అదృష్టవంతుడు అనుకుని ఆ ఆలోచన రాగానే నడుస్తున్న వాడల్లా ఆగిపోయాడు. చంద్రకు పెళ్ళి అయితే ఇప్పటిలా నేను తనతో ఉండగలనా? అయినా ఇలా ఆలోచిస్తున్నా ఏంటి? నా స్నేహం కోసం ఇప్పుడు చంద్ర పెళ్లి చేసుకోకుండా ఉండిపోతుందా ఏంటి అని నవ్వుకున్నాడు ఆదిత్య. నిజంగానే నేను అడిగితే ఉండిపోతుంది కూడా. నేనంటే అంత ఇష్టం. కానీ నా స్వార్థం చూసుకోకూడదు కదా. ఇలా సాగుతూ ఉన్నాయి ఆదిత్య ఆలోచనలు. అలా ఆలోచిస్తూ ఎప్పుడు హాస్టల్కి చేరు వచ్చాడో కూడా చూసుకోలేదు. చంద్రహాసతో గడపడమే కాదు, తన ఆలోచనలతో ఆలోచనలతో గడపడం కూడా ఎంతో ఆనందాన్ని ఇస్తుంది అని అనుకున్నాడు ఆదిత్య. ఒక్క గడియ కూడా చంద్రహాస గురించిన ఆలోచన లేకుండా గడపడం అనేది సాధ్యం కాని విషయం అని ఆదిత్యకి అర్థమవుతూ ఉంది చిన్నగా. చంద్రహాసకి ఫోన్ చేసి జరిగిన విషయం మొత్తం చెప్పాడు ఆదిత్య. చంద్రిక అలా ఆదిత్యను విసుక్కోవడం నచ్చలేదు చంద్రహాసకు. కానీ ఆ విషయం చెప్పే హక్కు తనకు లేదు అనుకుంది. ఇంకా ఎన్ని రోజులురా తాటి చెట్టులా పెరిగావు, ఆ కుక్కలంటే మాత్రం భయం పోవడం లేదు, ఎప్పటికి మారతావో ఏంటో. సరే కానీ మళ్ళీ ఇంకోసారి మంచి సమయం చూసి చెప్పు. అసలే చంద్రిక చాలా పెద్ద అందగత్త అని చెప్తున్నావు, ఇలాంటి విషయంలో ఆలస్యం పనికిరాదు అని హితబోధ చేసింది చంద్రహాస ఆదిత్యకి. ఆదిత్య కూడా చంద్రహాస చెప్పే మాటల్ని బుద్ధిమంతుడిలాగా విన్నాడు. మరుసటి రోజు ఖచ్చితంగా చెప్పాలి అని నిర్ణయం తీసుకున్నాడు ఆదిత్య. అనుకున్నట్లుగానే చంద్రికను కలిసి, చంద్రిక నీకో విషయం చెప్పాలి అని అన్నాడు ఆదిత్య.
నువ్వు ఇప్పుడు నాకు ఏం చెప్పొద్దు. నిన్న నా మూడ్ అంతా చెడగొట్టావ్. నిన్న నీ బిహేవియర్ కి నాకు చాలా చికాకుగా ఉంది అని ఆదిత్య చెప్పేది వినిపించుకోకుండా అక్కడి నుండి వెళ్ళిపోయింది చంద్రిక. ఎంతో ఆశతో చెప్పాలనుకుంటే చంద్రిక అలా ప్రవర్తించడం ఆదిత్య మనసును బాధపెట్టింది. అలా ఒకరికి ఒకరు చెప్పుకోవాలనుకున్న విషయం ఇద్దరూ మరుగున పడేశారు. అలా ఇంకో మూడు నెలలు గడిచిపోయాయి. ఇంకో మూడు నెలల్లో వారి చదువులు పూర్తి కాబోతున్నాయి. అంతలో కాలేజీలో ప్రాంగణ ఎంపికలు నిర్వహించారు. ఆదిత్య అందులో మంచి వేతనంతో ఎన్నిక అయ్యాడు. చదువు అనంతరం ఉద్యోగంలో చేరిపోవడమే. ఆ విషయం అతని తల్లిదండ్రులకు చెప్తే వాళ్ళు ఎంతో గర్వపడ్డారు. చంద్ర ఈ రోజు కోసం ఎంత ఎదురు చూసిందో. నేను తనకు డైరెక్ట్ గా ఈ విషయం చెప్పాలి. తన కళ్ళల్లో ఆనందం చూడాలి అనుకుని చంద్రహాసకు ఆ విషయం చెప్పలేదు ఆదిత్య. ఒకరోజు సాయంత్రం పనులు ముగించుకుని వచ్చి చెట్టు కింద ఉన్న మంచినీళ్ళు తాగి అక్కడే కూర్చుంది చంద్రహాస. ఇక పనులన్నీ అయిపోవడంతో ఇంటికి వెళ్ళాలి అనుకుంది. అంతకంటే ముందు ఒకసారి ఆదిత్యతో మాట్లాడాలి అనిపించి ఫోన్ చేసింది చంద్రహాస. ఫోన్ స్విచ్ ఆఫ్ అని వచ్చింది. మళ్ళీ మళ్ళీ ప్రయత్నించింది. కానీ అదే సమాధానం. సరే ఇంటికి వెళ్ళ వెళ్ళి చేద్దాం అనుకుని లేచి కుండ నెత్తిన ఎత్తుకోబోయింది. అంతే తూలి కింద పడబోయింది చంద్రహాస. ఎలాగో పక్కన ఉన్న చెట్టుని పట్టుకుని చెట్టుకు ఆనుకుని కూర్చుంది. కళ్ళు తిరుగుతున్నాయి. మైకం కమ్ముకుంటూ ఉంది. లేచి ఒక్క అడుగు కూడా వేసే పరిస్థితి లేదు. ఒక పక్క చీకట్లు అలుముకుంటున్నాయి. ఇదివరకు ఎప్పుడూ ఎదురుకాని అనుభవం ఇది చంద్రహాసకు. ఎప్పుడూ ఇలా అవ్వలేదు. ఏం చేయాలో తెలియలేదు. మొహం కడుక్కుంటే ఏమైనా తేడా ఉంటుందేమో అనుకుని కుండను తన వైపుకు లాక్కోబోయింది. చంద్రహాసలోని మత్తువల్ల వచ్చిన తడబాటుతో చేతులు వణుకుతూ కుండను పట్టుకోలేకపోయింది. పైగా అది దూరంగా దొర్లుకుంటూ పడిపోయి కుండలో నీళ్ళన్నీ ఒలికిపోయాయి. ఓపిక తెచ్చుకుని ఫోన్ తీసి ఆదిత్యకు కలిపింది. కానీ ఉపయోగం లేదు. మళ్ళీ స్విచ్ ఆఫ్ అని వచ్చింది.
ఇక ఆ ఫోన్ లో వేరే నెంబర్స్ కూడా లేవు. అంత అవసరం చంద్రహాసకి రాలేదు. ఆ ఫోన్ని కేవలం ఆదిత్య కోసం మాత్రమే వాడేది. అప్పుడు గుర్తొచ్చాయి ఆదిత్య మాటలు చంద్రహాసకి. నా ఒక్క నెంబరే కాదు ఇరుగు పొరుగు వారివి కూడా ఫీడ్ చేసుకో. ఎప్పుడు ఏ అవసరం పడుతుందో మనకు తెలియదు కదా అని చెప్పిన మాటలు. నాకు అంత అవసరం రాదులే అని కొట్టిపడేసింది చంద్రహాస. ఇప్పుడు అనిపిస్తోంది ఆ రోజు ఆదిత్య మాట విని ఉంటే బాగుండేది అని చంద్రహాసకు. చీకటి అంటే చంద్రహాసకు ఏమీ భయం లేదు. ఎవరైనా వచ్చినా వారిని ఎదుర్కొనే సత్తా ఉన్న అమ్మాయి. కానీ ఇప్పుడు స్పృహ కోల్పోయేలా ఉంది. అందుకే మొదటిసారి చంద్రహాసలో భయం మొదలయింది. ఇక పూర్తిగా స్పృహ కోల్పోతానేమో అనుకుని తనను తానే తట్టి లేపుకుంటూ ఉంది. అప్పుడు వినిపించింది చంద్రహాసకు ఒక క్రూరమైన నవ్వు. ఆ నవ్వు వినిపిస్తున్న వైపుకు చాలా కష్టంగా కళ్ళు తెరిచి చూసింది చంద్రహాస. నరసింహం చంద్రహాసకు చాలా దగ్గరలో నిలుచుని చేతులు కట్టుకుని పగలబడి నవ్వుతూ ఉన్నాడు. అప్పుడు అర్థమయింది చంద్రహాసకి అది నరసింహం పని అని. కంగారు పడకు, నువ్వు పూర్తిగా స్పృహ కోల్పోవులే. అలా అయితే మజా ఏముంటుంది? నువ్వు స్పృహలో ఉండగానే నిన్ను నంజుకుని తింటుంటే ఉంటుంది నా సామిరంగా. ఇంకా నీకు తెలియాలిగా ఇలా ఎవరు చేశారు అనేది. అప్పుడేగా తర్వాత నువ్వు నా చుట్టూ పెళ్లి చేసుకో అని కుక్క తిరిగినట్లు తిరుగుతావ్. ఈ దెబ్బతో నా కాళ్ళ దగ్గర పడుంటావ్ నువ్వు అని గట్టి గట్టిగా నడువుతూ నవ్వుతున్నాడు నరసింహం. అంత మత్తులో కూడా చాలా కోపంగా చూసింది చంద్రహాస. ఆ కళ్ళు కాళికాదేవి కళ్ళల్లా నిప్పులు కురిపిస్తున్నాయి. ఒక్క క్షణం భయపడి వెనకడుగు వేశాడు నరసింహం. మళ్ళీ తను ఏమీ చేయలేని నిస్సహాయ స్థితిలో ఉందని గుర్తొచ్చి, నువ్వు నన్ను ఏమీ చేయలేవు చంద్రహాస. ఇందాక నువ్వు పనిలో ఉన్నప్పుడు నీకు తెలియకుండా గుట్టు చప్పుడు కాకుండా నువ్వు తాగే నీళ్లలో మత్తుమందు కలిపాను. భయపడకు, ఎక్కువ కాదులే. నువ్వు ఒక గంట మత్తులో ఉంటావు. కానీ అన్నీ తెలుస్తాయి నీకు. అలా కావలసిన పరిణామంలో పరిమాణంలో కలిపాను. అసలు నీకో విషయం తెలుసా? ఇదివరకు కూడా ఇలాగే ఒకసారి కలిపాను. నీ అదృష్టం, నా దురదృష్టం. ఆ రోజు ఆ నీళ్లు నీ చేతిలో నుండి ఒలికిపోయాయి. మొత్తానికి ఈరోజు చిక్కావు. అయినా మొగాడి బలం ముందు ఆడదాని బలం పనిచేయదు. కానీ నువ్వు అందరి ఆడవాళ్లలాగా కాదుగా, ఆడపులివి. నీ బలం గురించి నాకు బాగా తెలుసు. ఇన్నిసార్లు తన్నులు తిన్నా కదా, అందుకే ఇలా ఉపాయం చేశాను. ఈ రోజు నుంచి నువ్వు నా చేతుల్లో నలిగిపోవాల్సిందే తప్పదు అని చంద్రహాసకు దగ్గరగా వస్తున్నాడు నరసింహం. కళ్ళల్లో కోపం అయితే చూపగలుగుతుంది కానీ లేవడానికి శరీరం సహకరించట్లేదు చంద్రహాసకి. కోపం కాస్త బాధగా మారింది. ఒక్కసారిగా ప్రాణంగా ప్రేమించిన ఆదిత్య కళ్ళ ముందు మెదిలాడు. ఆదిత్య గుర్తుకు రాగానే బాధ కాస్త దుఃఖంగా మారిపోయింది. నిస్సహాయురాలైన అబలగా మారి రెండు చేతులు జోడించి దగ్గరగా వస్తున్న నరసింహాన్ని చూస్తూ, నీకు దండం పెడతాను, నా జీవితాన్ని నాశనం చేయొద్దు అని వేడుకుంది చంద్రహాస. ఇదే నేను నీలో చూడాలనుకున్నది. ఎంతగా అవమానించావు నన్ను, ఎన్నిసార్లు ఊలి ఊరి వాళ్ళ ముంద కొట్టావు. ఇప్పుడు అదే ఊరి జనం ముందు ప్రతిరోజు నాకు ఊడిగం చెయ్యాలే. వద్దు వద్దు అని నువ్వు అంటుంటే, అలా ఏడుస్తుంటే నిన్ను అనుభవించాలి అని చంద్రహాసను చేరుకున్నాడు నరసింహం. పక్కన కూర్చుని భుజంపై చెయ్యి వేసి దగ్గరకు లాక్కోవాలని చూశాడు. చంద్రహాస నరసింహం చేతులను విదిలించి కొట్టింది. ఇంత మత్తులో కూడా నీకు బలం ఎక్కడి నుండే వస్తుందే అంటూ ఓనీ పట్టుకుని లాగాడు నరసింహం. ఆ బలానికి కింద పడి రెండు జుట్లు దొర్లింది చంద్రహాస. చంద్రహాసను అలా చూసి కళ్ళలో కోరికతో రగిలిపోతున్నాడు నరసింహం. తనను తాను చూసుకుని ఎదపై రెండు చేతులు అడ్డు పెట్టుకుంది చంద్రహాస. కానీ ఆ చేతుల అడ్డు ఏ మాత్రం సరిపోవడం లేదు. కొనసాగుతుంది. మీకు ఈ కథ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని నా కథలను మిస్ కాకుండా ఉండడం కోసం, నేను కథ పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్ రావడం కోసం వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ కథపై మీ అభిప్రాయాలను తెలియజేయడం మర్చిపోవద్దు. ఏం జరగబోతుందో మరో భాగంలో తెలుసుకుందాం. మరో భాగంతో మీ ముందుంటాను. మీ రమిజ్యోతి.